పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా విశేష కార్తీక అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ హాజరయ్యారు. ఆయన వెంట టీడీపీ అధ్యక్షులు కిలపర్తి వెంకట్రావు, ముప్పిడి రమేష్, కిలాడి సాయి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ కమిటీ సభ్యులు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వలవల బాబ్జీ మాట్లాడుతూ గ్రామస్తులంతా ఐకమత్యంగా ఉంటూ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో వన సమారాధన జరుపుకోవడం చాలా అభినందించాల్సిన విషయం అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించి కార్తీక మాసం చివరి సోమవారం అన్నదానం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఆలయ ఆవరణలో ఉన్న ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తామన్నారు. గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుపుతున్నామన్నారు.
రాచర్ల గ్రామంలో రామలింగేశ్వర దేవాలయంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కార్తీక మాసం సోమవారం నాడు భక్తి శ్రద్ధలతోటి వేళ అన్న సమారాధన అత్యంత వైభవోపేతంగా స్వామివారికి పూజలు అభిషేకాలు చేయడం జరిగింది. మరి మమ్మల్ని మరి ఆహ్వానించిన గ్రామ కమిటీ పెద్దలు, అలాగే ఈ ఆలయ కమిటీ సురేష్ గారు, అలాగే నీటి సంఘం రామకృష్ణ గారు, దక్కండేలు గారు, రామచంద్రరావు గారు, అలాగే సుబ్బారావు గారు, ఆనందరావు గారు, కిలపర్తి వెంకట్రావు గారు, విశ్వనాథం గారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా పవిత్రమైన రోజు, దాదాపుగా ఐదు వేల మందికి వేళ ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం కూడా మరి అన్నదానం కార్యక్రమాన్ని ఇంకా పెంచుకుంటూ ప్రజలందరూ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా పరమేశ్వరుడి కటాక్షం లభించడానికి అందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి ఈ తీర్థ ప్రసాదాలు తీసుకుని తరిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరసిల్లాలని చెప్పి మరి రాచర్ల గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఆఖరు సోమవారం మరి మా రాచర్ల పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో ఈ ఉమారామలింగేశ్వర దేవస్థానం స్థాపించి సుమారుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయింది. అప్పుడు రెండు వేల సంవత్సరంలో ఈ అన్న సమారాధన స్థాపించ జరపడం జరిగింది. ఆయా ఆ సంవత్సరం రెండు వేల సంవత్సరం నుంచి వేళ వరకు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు వేళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా అన్న సమారాధన జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి తీర్థప్రసాదాలు జరు- తీసుకోవడం జరుగుతుంది. అలాగే ముందు ఇంతకు ముందు ముందు కూడా మా గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ, మరి ఎంతో వైభవంగా జరుపుకోవాలనుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఇన్ఛార్జ్ ఉలవల బాబ్జీ గారు, తాడేపల్లిగూడెం ఉలవల బాబ్జీ గారు ముఖ్య అతిథిగా రావడం మాకు ఎంతో సంతోషకరం. మేము ఎంతో దా- ఇదిగా చేసుకున్నాం. అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.